రాజు ముందు ఈయన ఉద్యోగ ఈయన ఉద్యోగ ఈ పని ఏంటి? సౌలు పని ఏంటి? రాజు సౌలు ఇశ్రాయేలు ప్రజల మీద మొట్టమొదటి రాజు అవ్వకమున్నప్పుడు ఈయన ఉద్యోగం ఏంటి? ఈయన ఉద్యోగం ఏంటి? ఏంటమ్మా ఈయన ఉద్యోగం చెప్పాలి ఎవరైనా. ఏ పని చేసేవాడు? గాడిదలు కాసేవాడు. ఎవరు? నిజమే, సౌలు యొక్క వృత్తి ఏంటన్నారు బైబిల్ గ్రంథంలో రాయబడింది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మొదటి సమూయేలు గ్రంథం చదవండి. వద్దులే చదవండి అంటే మళ్ళీ చదవరులే, చదవద్దు. ఓకే, అది మీరు అసలు చదవద్దు, దాంట్లో కనపడుతుంది మళ్ళీ. ఏమని? సౌలు గాడిదలు కాసుకుంటే గాడిదలు తప్పిపోయిన ఒక రోజు గాడిదలు కాస్తుంటే గాడిదలు తప్పిపోతే చెప్పాడు, అయ్యా నీ గాడిదలు ఎక్కడున్నాయో చెప్పే ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళన్నాడు. ఎవరా ప్రవక్త అంటే సమూయేలు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. సమూయేలు నీ గాడిదలు ఎక్కడున్నాయో చెప్తాడు, అతని దగ్గరికి వెళ్ళన్నాడు. సరే, ఈయనేమో గాడిదలు నా గాడిదలు నా గాడిదలు అంటే సమూయేలు దగ్గరికి వెళ్ళాడు. సమూయేలు దగ్గరికి వెళ్తే దేవుడు సమూయేలుకి ఏం చెప్పాడు అనుకున్నారు? నీ దగ్గర ఒక వ్యక్తి వస్తాడు గాడిదలు వెతుక్కుంటూ, ఆడే రాజు అన్నాడు. ఇదేంట్రా కరెక్ట్ ఉంది అనుకున్నాడు. ఈయనేమో గాడిదలు గాడిదలు ఎక్కడ దొరుకుతాయో చెప్పే ప్రవక్త ఆయన, ఆయనకి తెలుసు పాస్టర్ గారు నీ గాడిదలు తప్పిపోయినాయి కదా, ఆయన ఎక్కడున్నాయో దొరుకుతాయి అన్నాడు. సరే, ఆలీలు చెప్తే ప్రవక్త దగ్గరికి సమూయేలు దగ్గరికి వెళ్తుంటే దేవుడు ఏం చెప్పాడు ప్రవక్తకి? అయ్యా నీ దగ్గరికి ఒక ఆజానుబాహుడు వస్తాడు, ఏడు అడుగులు ఉంటాడు, వాడే ఇశ్రాయేలు ప్రజలకి రాజు, అభిషేకించాడు అంతే. ఇది కథ. ఇశ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి రాజు సౌలు అలాగే రాజు అయ్యాడు. గాడిదలు కాసుకుంటా గాడిదలు తప్పిపోతుంటే తప్పిపోయిన గాడిదలు ఎదుక్కుంటూ ప్రవక్త అయిన సమూయేలు దగ్గరికి వెళ్ళి సమూయేలు చేత అభిషేకించబడ్డాడు ఇశ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి రాజుగా. గాడిదలు కాసుకునే ఈయన్ని ఎక్కడ కూర్చోబెట్టాడు? సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఒక సామెత ఉంట చెప్తారు ఎవరన్నా? సునకమును తెలియదు. సునకమును సింహాసనం మీద కూర్చున్నా కూర్చోబెట్టిన అదేం చేస్తుంది? మామూలే యథారాజ బయటికి వెళ్దాక అక్కడక్కడే కానిస్తుంది అది. అలా జరిగింది సౌలు విషయంలో. ఈడు గా ఈయన గాడిదలు కాసుకునేవాడిని తీసుకెళ్ళి దేవుడికి సింహాసనం మీద కూర్చోబెడితే అబ్బో ఇక టక్కు టయ్యి రాజు సింహాసనం ఇవన్నీ బిల్డప్లు ఎక్కువైపోయినాయి, షోపులు ఎక్కువైపోయినాయి. నేను రాజుని అంటాడు మాట వెళ్తే, అరే నిన్ను అభిషేకించింది సమూయేలు రా ప్రవక్తరా అంటే, ఆ ప్రవక్త కన్నా గొప్పవాడు నేనే అన్నాడు, పాస్టర్ గారి కంటే గొప్పవాడు నేనే అన్నాడు. దేవుడు సింహాసనం మంచి ఒక తోపు తోశాడు. అవును, ఇదంతా జరిగింది.
ఒక్క తోపు దోశాడు. అందుకే అన్నాడు ఇప్పుడు దేవుడు అన్నాడు, అయ్యా ఎందుకు దోశాడంటే దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా సౌలుకు ఒక పని అప్ప చెప్పాడు. అయ్యా శత్రువులందరినీ చంపేమన్నాడు. శత్రువులందరినీ చంపేయకుండా శత్రు దేశం నుంచి అగబు అనే ఒక రాజును తెచ్చుకుని ఆ శత్రు దేశాల నుంచి వచ్చే బంగారం డబ్బు ఉపయోగపడదని దేవుడికి తెలకుండా దాచుకున్నాడు. దేవుడికి తెలకుండా దాచుకున్నాడు. ప్రవక్త అయిన సమూయేలు వచ్చాడు. సమూయేలు చెప్పాడు, రాజా నీకు చెప్పింది ఏంటి అన్నాడు. అయ్యా శత్రువులు అందరం చమ్మన్నావు, మేకలతోనూ గొర్రెలతోనూ అవన్నీ పాపిష్టపూరితమైనవి అన్నీ చంపేసామన్నాను. చంపావా అన్నాడు. చంపానన్నాడు. నాకు మేకల గొర్రెలు మోతలు అరుపులేని పడుతున్నాయి ఎక్కడి అంటే, అయ్యా శత్రువుల దగ్గర బలిష్టమైన గొర్రెలను మేకలను తీసుకొచ్చి నీకు అర్పించడానికి అన్నాడు. పాపిష్టపూరితమైన ఇదిగో ఆ శత్రు జనాంగాన్ని సమస్తాన్ని సమూహ నిర్మూలన చేయమంటే వాటిలోంచి తీసుకొచ్చి నాకు అర్పిస్తావా? కోపం వచ్చేసింది. రాజుగా ఒక తోపు దోస్తే కింద సింహాసనం మీద పడి దేవుడు అంటున్నాడు, సమూయేలు అంటున్నాడు ఇక్కడ, ఇదిగో దేవుడు అంట తనకిష్టానుసారమైంది, తనకి చిత్తానుసారమైన ఒక విషయాన్ని కనుక్కున్నాడు. ఇక నీతో పని లేదు, నీతో పని లేదు. నువ్వేం చేశావంటే నువ్వు దేవుని చిత్తము కాకుండా, దేవుని ఇష్టము కాకుండా నీ చిత్తాన్ని చేయడం చేసావు.